అపోస్తులైన పౌలు గారు కొలస్సీ సంఘానికి కూడా రాస్తూ ఒక మాట అంటున్నాడు, అది కూడా చదవండి ఒకసారి. యేసు క్రీస్తుతోనే గనక లేపబడిన వారు అయితే ఏం వెతకాలట మనము? పైనున్న వాటినే. మన గురి ఎప్పుడు ఎటుండాలి? పైకే ఉండాలి. అందుకే అపోస్తులైన పౌలు గారి యొక్క జీవితం నేను ఎన్నో మార్లు చెప్పుకుంటూ వచ్చాను, ఇప్పుడు కూడా ఒకసారి గుర్తు చేస్తాను. ఆయన ఎప్పుడైతే దమస్కు దగ్గర యేసుక్రీస్తుని సొంత రక్షకుడిగా అంగీకరించాడో ఆనాటి నుంచి లోకం వైపు చూసిన వాడు కాదు, పైకి చూస్తూనే పరుగెత్తాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. కొన్ని పర్యాయములు ఏమన్నాడంటే, నాకు ధనం అక్కర్లేదయ్యా, క్రీస్తు కొరకు చావైనా బ్రతుకైనా మేలే అన్నాడు. ఏమండి, ఎక్కడి నుంచి వచ్చింది ఈ మాట? పైన ఉన్న వాటిని వెతుకుతున్నాడు అపోస్తులైన పౌలు గారు. ఎందుకనంటే క్రీస్తుతో కూడా లేపబడ్డాడు కనుక, లేపబడ్డాడు కనుక. అయితే నేను ఒక మాట చెప్పగలను ప్రియులారా, ఈ రోజున ఒక ప్రాముఖ్యమైనటువంటి వ్యక్తి ఎవరైనా ఉన్నారు క్రైస్తవ్యానికి ఒక మూల స్తంభం అంటే అది అపోస్తులైన పౌలు గారని మనం చెప్పుకోవచ్చు. ఏమండి, ఆయనకు వచ్చినటువంటి శ్రమలు ఈరోజు మనకు వస్తే నేను చెప్తున్నాను కదా, అసలు మనం ఒక్క అరగంట కూడా బ్రతకలేము. ఆయనకు వచ్చిన శ్రమలు మీరు, అందుకే ఆయన రాసినటువంటి పద్నాలుగు పత్రికలను కనుక మీరు ఒక రోజు కేటాయించి చదవగలిగితే ఆ శ్రమలేంటో తెలుస్తాయి. ఏమంటే ఎంతో మంది ద్వారా నిందలు, ఎంతో మంది ద్వారా అవమానాలు. ఈయన యేసుక్రీస్తు నమ్ముకున్నప్పటికీ కూడా అవతల వాళ్ళు, ఓ మాకంటే వెనకొచ్చి మాకంటే నువ్వు బాగా బోధిస్తావా, మేము ఎప్పుడో యేసుక్రీస్తు నడిచిన వాళ్ళమయ్యా, నువ్వు ఈ మధ్య యేసుక్రీస్తు నమ్ముకొని మాకే చెప్పొచ్చినవా, చాలు చాలే వెళ్ళిపోని అవమానించిన వాళ్ళు కూడా లేకపోలేదు. అయినా అపోస్తులైన పౌలు గారు పైకే చూసుకుంటూ పరిగెత్తాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. కాబట్టి పిల్లరా, మనం పైనున్న వాటినే వెతకాలని అపోస్తులైన పౌలు గారు ఎందుకు చెప్తున్నాడంటే ఆయన జీవితంలో కూడా అలా వెతికాడు గనుకనే ఆయన చెప్పగలుగుతున్నాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా.